Welcome to Namitha News. Revenue విధులకు ఆటంకం కలిగించిన వ్యక్తిపై పోలీసులకు ఫిర్యాదు. తహసీల్దార్ మదనపల్లి తహసీల్దార్ కార్యాలయంలో రెవెన్యూ విధులకు ఆటంకం కలిగించిన వ్యక్తిపై పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు తహసీల్దార్ కిషోర్ కుమార్ రెడ్డి తెలిపారు. మంగళవారం తహసీల్దార్ మీడియాతో మాట్లాడుతూ బహుజన జన యువసేన నాయకులు పునీత్ ఆర్టీఐ సమాచారాన్ని తెలుసుకోవడానికి తన సిబ్బంది వద్దకు వచ్చాడని తెలిపారు. తన అనుమతి లేకుండా సిబ్బందితో దురుసుగా ప్రవర్తించడం జరిగిందన్నారు. వారించబోయిన తన పైన కూడా పునీత్ దురుసుగా ప్రవర్తించి బయటికి వెళ్లి మరికొందరిని ప్రోగు చేసుకొని అసత్య ప్రచారాలను షేర్ చేస్తూ రెవెన్యూ కార్యాలయంతో పాటు తన సిబ్బందిని ఇబ్బందులకు గురిచేసి విధులకు ఆటంకం పరిచాడని తెలిపారు. దీంతో పునీత్ పైన శాఖపరమైన చర్యలు తీసుకోవాలని ఒకటో పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు తహసీల్దార్ పేర్కొన్నారు.
అంతేనా?
ఇందాక బాగా
అప్పుడు బయటికి వెళ్ళండి, మీరు బయటికి వెళ్ళండి అనేది.
అదే సార్, ఇది అన్నీ రావా?
అది అదే తీసుకో.
ఇది క్యాన్సిల్ చేద్దాం మేడం.
అదంతేలే, ఫొటోస్ ఫ్రేమ్ లాగా.
హ్యాండ్ సార్, హ్యాండ్ మాడతానికి.
అది నా వాయిస్ అవతల అడుగుతుంది. మీరు అరిచేదానికి లేదని చెప్తాను నేను.
ఫస్ట్ నుంచి పెట్టు.
అది చూడు, ఆయన అడగడం అది ఆఫీస్.
ఇది సార్, ఇప్పుడు స్టార్టింగ్ సార్.
కాదు, అది అడిగినట్టుందా, రిక్వెస్ట్ చేసినట్టుందా? ఇప్పుడు ఎవరు దురుసుగా ప్రవర్తిస్తున్నారు బాబు? మాట్లాడినా ఆఫీస్ అన్నారు వాడు డిస్టర్బ్ చేయొద్దని.
హలో. ఓకేలే, వచ్చినానంట మళ్ళీ.
చాలు, విజువల్స్.
ఓకే, అందరికీ నమస్కారం అండి. ఈరోజు బీవైఎస్ బహుజన యువసేనకు సంబంధించి వ్యక్తి వై పునీత్, అతనికి సంబంధించి ఒక నలుగురిని తీసుకొని వచ్చి ఆఫీస్లో చట్టపరంగా, అదే మాకు వృత్తిపరంగా వస్తున్న విధులు నిర్వహిస్తున్న సమయంలో ఆ విధులను ఆటంకపరుస్తూ అందరి మీద కొంచెం దురుసుగా ప్రవర్తించడం జరిగినది. అట్ the same time దురుసుగా ప్రవర్తించే క్రమంలో అతను కొంతమంది సిబ్బందిని భయభ్రాంతులకు గురి చేసేటట్టు మాట్లాడడం కూడా జరిగినది. అట్ the same time ఇట్లా భయభ్రాంతులకు గురి చేయడము, ఇది అబ్స్ట్రక్షన్ చేయడమే కాకుండా బయటికి వెళ్ళి ఒక ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అనేది ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ని గ్యాదర్ చేసి ఒక ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అనేది స్ప్రెడ్ చేయడం జరిగింది, ఈ తహసీల్దార్ ఆఫీస్ని డిఫేమ్ చేస్తూ. కాబట్టి వీటన్నిటి మీద నేను అతని మీద చట్టపరంగా వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వారికి చర్యలు తీసుకోమని లెటర్ పంపించడం అనేది జరిగింది. ఓకే, అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను నా ఆఫీస్, నా ఛాంబర్లో ఉండి పనిచేసుకుంటున్న టైంలో నా ఆఫీస్లో ఆర్టీఐ సెక్షన్ సంబంధించి వ్యక్తి దగ్గర, పనిచేసే వ్యక్తి దగ్గర కొంచెం గట్టి గట్టిగా అరుపులు వినిపిస్తా ఉంటే నేను నా ఛాంబర్ నుంచి ఏందో ఆఫీస్లో గట్టిగా అరుస్తూ ఉన్నారు ఏంది అని ఒక ఉద్దేశంతో బయటికి వెళ్తే అక్కడ ఈ బహుజన్ సమాజ్ పార్టీ, బహుజన్ సమాజ్ పార్టీనేనా, బహుజన్ సమాజ్ పార్టీకి చెందిన వై పునీత్ అతనికి సంబంధించిన అసోసియేట్స్ ఎవరో ఒక థర్డ్ పార్టీకి సంబంధించిన అప్లికేషన్ మీద మా సీనియర్ అసిస్టెంట్తో ఆర్టీఐ ఇవ్వలేదని గొడవ పడుతున్నారు. నేను పునీత్ పునీత్ అని పిలిచి అడిగితే అతను ఎందుకు మీరు వాయిస్ రైజ్, ఇంత వాయిస్ ఆఫీస్ అడ్మినిస్ట్రేషన్ అంతా దెబ్బతింటుంది కదా, ఆఫీస్లో మిగతా వాళ్ళు పనిచేసుకునే వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు కదా, ఎందుకు రైజ్ చేస్తున్నారంటే మేము అడగకూడదా అసలుకి, మేము ఇట్లా ప్రజల తరపున వచ్చి అడగకూడదా, ఈ విధంగా క్వశ్చన్ అంటే వాయిస్ రైజ్ చేస్తానన్నాడు. వాయిస్ రైజ్ చేస్తామన్నప్పుడు నేను తెలుసుకునేది ఏంటంటే ఇతనికి ఏదో సమ్ ఆర్టీఐ అప్లికేషన్ ఎవరో ఫైల్ చేస్తే అతనికి ఈరోజు ఇస్తామన్నప్పుడు అతను వచ్చి అడిగినప్పుడు మా సీనియర్ అసిస్టెంట్ గారు బయట మొత్తం మోడంగా ఉంది, రికార్డ్ రూమ్ అంతా డార్క్గా ఉంది, కొంచెం వెలుతురు వచ్చిన తర్వాత ఎతికిస్తామని ఏదో వర్షన్ చెప్పినాడు. దాన్ని వీళ్ళు తప్పుగా అర్థం చేసుకొని ఇతను పోయి అతను చెప్పడం, అతను వచ్చి ఆఫీస్లో వచ్చి గొడవ పడ్డాము. వాయిస్ రైజ్ చేస్తా అంటే నేను నువ్వు వాయిస్ కాదు రైజ్ చేయాల్సింది, ఒకవేళ నీకు ఇవ్వలేకపోతే ఇన్ టైంలో నువ్వు ఛాలెంజ్ చేసుకోవాలి ఫస్ట్ అప్లేట్ అథారిటీ లేదంటే సెకండ్ అప్లేట్ అథారిటీ అని మేము చెప్తున్న టైంలో అతను ఇంకా వాయిస్ రైజ్ చేస్తే బయటికి వెళ్ళమని పొమ్మనడం జరిగింది. అతను బయటికి వెళ్ళిన తర్వాత కొంత ఫోన్లలో కొంతమందిని గ్యాదర్ చేసి బయట అంతా కూడా కొంతమందిని ఫోన్ల ద్వారా పిలిపించుకొని ఒక ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అనేది బయట స్ప్రెడ్ చేయడం అనేది జరుగుతుంది. అంటే ఆఫీస్లో నన్ను బయటికి గెంటేసినారు, నన్ను మెడబెట్టి గంటేసినారని ఈ వర్షన్ ఏదో బయట చెప్తున్నట్టుంది. నా ఆఫీస్లో అంతా సీసీ కెమెరాలు ఎవ్రీథింగ్ రికార్డు ఉన్నాయి. ఇవి 30 డేస్ వరకు రికార్డ్స్ ఉంటాయి. ఎవరైనా వచ్చి మేము బయటికి గెంటినట్టు కానీ మేము అతన్ని తోసినట్టు కానీ ఇక్కడ ఉంటే అతను చట్టప్రకారం చర్యలు తీసుకోమనండి, పోలీస్ కంప్లైంట్ అంటించి నేను నా ఆఫీస్లో నా ఛాంబర్లోనే నా బయట నా ఆఫీస్ స్టాఫ్ దగ్గర అతను దురుసుగా ప్రవర్తించి బెదిరించడం జరుగుతూ ఉంది. కాబట్టి అతని మీద క్రిమినల్ కేసులు అనేది నమోదు చేయడానికి concern police station 1 town police స్టేషన్కి అనేది లెటర్ పంపిస్తాను. అట్ the same time అతన్ని ఈ విధంగా దురుసు ప్రవర్తన ఈ విధంగా ఉంది కాబట్టి అతని మీద బైండ్ వరకు కూడా చర్యలు తీసుకుంటానని తెలియజేయడం.